వ్యక్తిగత లావాదేవీలతోనే తహసీల్దార్ హత్య. సో ఏదైతే ఏపీలో తహసీల్దార్ హత్య కలకలం రేపిందో దానికి సంబంధించి కీలక ఆధారాలను పోలీసులు అయితే బయటపెట్టారు. హంతకుడు రియల్టర్ మురారి సుబ్రహ్మణ్యం రంగారావు అరెస్ట్. చెన్నైలో పట్టుకున్న విశాఖపట్నం పోలీసులు. భూ వ్యవహారం కారణంగానే రమణయ్యను హత్య చేసినట్లు నిర్ధారణ. పోలీస్ ఇక్కడ విశాఖ పోలీస్ కమిషనర్ రవిశంకర్ వెల్లడి. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన విశాఖకు చెందిన తహసీల్దార్ రమణయ్య హత్య కేసు మిస్టరీగా వీడింది. వ్యక్తిగత లావాదేవీలు, భూ వ్యవహారాల కారణంగానే హత్య చేసినట్లు నిర్ధారణ అయితే అయింది. హత్య చేసి విశాఖ నుంచి విమానంలో చెన్నై పారిపోయిన రియల్టర్ మురారి సుబ్రహ్మణ్యం రంగారావును పోలీసులు అరెస్టు చేసినట్లు నగర police commissioner doctor A Ravishankar తెలిపారు. తహసీల్దార్ సనవ సనపల రమణయ్యను గత శుక్రవారం రాత్రి హత్య చేసి మురారి అయితే సుబ్రహ్మణ్యం గంగారావు గారు శనివారం ఉదయం వరకు విశాఖలోనే ఉన్న తర్వాత విశాఖ నుంచి బెంగళూరు మీదుగా చెన్నైకి అయితే ఎయిర్పోర్టు అంటే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం టికెట్ బుక్ చేసుకున్నారు. మధ్యాహ్నం మూడు ముప్పై గంటలకు విమానం సమయం అయినప్పటికీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకే విమానాశ్రయం లోపలికి వెళ్ళినట్లు సీసీ కెమెరాలు రికార్డ్ అయితే అయింది. సో ఈ విధంగా ఈయనైతే పట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో సంచలనం రేపిన తహసీల్దార్ హత్య కేసులోని కీలక మిస్టరీని అయితే వీరు ఛేదించారు పోలీసులు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.